గులాబీ సర్కార్ పదేండ్ల అధికారంలో ఉన్నప్పుడు మా వార్డులలో కనీసం నీళ్ళు వనికే మురుగు కాలువలను గిని కట్టించలేరు. కానీ ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసరెడ్డి సార్ గెలిచిన ఏడాదిలోనే మా కాలనీలలో మురుగు కాలువలు, సిమెంట్ రోడ్లు లేపించి మాకు సవలతులు కల్పిస్తున్నాడు అని మహబూబ్నగర్ పట్టణ పబ్లిక్ చెప్పుకుంటూ ఎమ్మెల్యే ఎన్ఎం సార్కు ధన్యవాదాలు తెలుపుతున్నారు. శనివారం నాడు టౌన్లోని కోయిల్కొండ ఎక్స్ రోడ్, బీకే రెడ్డి కాలనీలతో పాటు ఇంకా కొన్ని కాలనీలలో మున్సిపల్ చైర్మన్ ఆనందం గౌడ్తో పాటు అస్తంపాటి లోకల్ లీడర్ల తన కలిసి ఎమ్మెల్యే ఎన్ఎం సార్ కాలనీలలో తిరిగి అక్కడ మందిని వలకరించి వాళ్ళకి కావాల్సిన పనులను ఓలని అడిగి తెలుసుకున్నాడు. ఇక కొంతమంది ఇండ్లకు దరఖాస్తులను ఇచ్చిండ్రు. ఇక పోయిన ప్రతి కాలనీలో అభివృద్ధి పనుల ఇచ్చానికి శంకుస్థాపనలను చేసిండు ఎమ్మెల్యే ఎన్ఎం సారు.
ఈరోజు మహబూబ్ నగర్ పట్టణంలోని ఐదు వార్డులలో దాదాపుగా రెండు కోట్ల ముప్పై లక్షల డెవలప్మెంట్ వర్క్స్ వాటికి శంకుస్థాపన చేసుకోవడం జరిగింది.
ఇంతకు మున్పున్న కార్ పార్టీ ఎమ్మెల్యే ఓ పది కార్లు వేసుకుని సోప్ టాప్ మీద తిరుగుడు తప్ప మాయాసంటి పేదలను వలకరించింది లేదు. మా గల్లీలలో సిమెంట్ రోడ్లు, మురుగు కాలువలను కట్టించింది లేదు. మా ఎక్కుల ముంగాలనేమో పాలమూరుని గంత అభివృద్ధి చేసినాం, గింత అభివృద్ధి చేసినాం అని అన్ని లోటపీస్ మాటలు చెప్పుకున్న అంటని అక్కడ మంది చెప్పుకుంటే అప్పుడు కార్ పార్టీ లీడర్లను వాళ్ళ మాటల తన కడిగి పారేసిండ్రు. కానీ ఎన్నో ఏండ్ల సంధి చేయని అభివృద్ధి పనులను ఇప్పుడు మా ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసరెడ్డి సార్ గెలిచినాక మా పనుల ఇచ్చానికి టెంకాయలు కొట్టి శంకుస్థాపనలు చేసిండు. అందుకే మేమంతా ఎమ్మెల్యే ఎన్ఎం సార్కు అస్తంపాటి సర్కారుకు అండగా ఉంటామని మాటిస్తున్నారు. ఈ కార్యం కట్టే తొలుత మన్యంకొండ దేవస్థాన పాలకవర్గంలో ప్రమాణ స్వీకారంలో పాల్గొన్నాడు ఎమ్మెల్యే ఎన్ఎం సారు. ఆయా కార్యంలో మున్సిపల్ చైర్మన్ ఆనందంగౌడ్, వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్పర్సన్ బెక్కర్ అనితా మేడం, ముడా చైర్మన్ లక్ష్మణ్ యాదవ్, గ్రంథాలయ సంస్థ చైర్మన్ మల్లు నరసింహారెడ్డి, అస్తంపాటి పెద్ద పెద్ద లీడర్లు సిరాజ్ ఖాద్రి, బెజ్గం రాఘవేందర్, ప్రవీణ్ కుమార్, గట్టు వెంకటరెడ్డి, సామేల్, ఎరుపుల నాగరాజు, బండి మల్లేష్ యాదవ్, బుద్ధారం సుధాకర్ రెడ్డి, గుండా మనోహర్, ఇమ్రాన్ కైసర్, కోట రత్నం, డీలర్ రఘు, బ్రహ్మయ్య, లీడర్ రఘులతో పాటు కౌన్సిలర్లు లతశ్రీ, కట్ట రవికిషన్లతో పాటు ఇంకా నెస్సమంది అస్తంపాటి బుడ్డ బుడ్డ లీడర్లే కాకుండా సర్కార్ ఆఫీసర్లు మహేశ్వరరెడ్డి, బసవరాజు, వైష్ణవులు పాల్గొన్నారు.